అందరికీ నమస్కారం. మనకి ఇంటికి ప్రహరీ గోడ ఎంత కట్టుకుంటామో, ఎందుకంటే ఇంటి బయట కట్టుకుంటే ఎంత బాగుంటుందో, అదేవిధంగా కైకి కూడా చెంగు వేసి దాని మీద గట్టు మీద కొంచెం మట్టి పెడితే అంత బాగుంటుంది ప్రధాన పొలంకి. ఆ విధంగా ప్రతి ఒక్కరు చెంగు వేస్తారు ఖచ్చితంగాను. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనుషులు వేయలేకపోతున్నారు. అందుకని ట్రాక్టర్ వచ్చి ఉంది, ఇట్లా చెంగు వేసే ట్రాక్టర్, దాని చేత వేపిస్తాం జరుగుతూ ఉంది ఈరోజు.
ఈ రోజున. ఈరోజు ప్రక్రియ అదే, ఏది చెంగు వేసే మిషన్ ద్వారా మనం పొలం గొట్లు బాగు చేయించడం జరుగుతూ ఉంది ఈరోజు మన క్షేత్రంలో. ఓకే, thank you. అందరికీ నమస్కారం. చెంగో మిషన్ ఈరోజు చెంగోలు వేయడం జరుగుతూ ఉంది. మనం మామూలుగా అయితే మనుషులు పిలిపించి పార్లేసి కొడవలేసి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడంతా లేటెస్ట్ టెక్నాలజీ కాబట్టి పొలం గొట్లు బాగు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గడ్డి కానీ ఏమైనా ఉంటే దాన్ని సదరం చేయడం, ప్రతిరోజు పొలం మొత్తం మనం సందర్శించడం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు నారేత వేసిన తర్వాత ప్రధాన పొలంలో మామూలుగా అయితే పారలతో వేయడం జరుగుతుంది. ఈ ఎండలకి వేయలేక చేయడం జరుగుతుంది. అంటే లేటెస్ట్ టెక్నాలజీ అయినటువంటి మిషన్లు, చెంగో వేసే మిషన్లు వేయడం ద్వారా గొట్లు బాగు చేయించడం జరుగుతుంది. గొట్లు బాగు చేసుకోవడం వలన మనకి గడ్డి రాకుండా పోద్ది, పాము పొడ లాంటి కొన్ని కొన్ని మనం అరికట్టగలుగుతాము. అదేవిధంగా విష పాములు, తేళ్లు అవి రాకుండా పొలం అంతా బాగుంటుంది. ఆ విధంగా మనం నడవడానికి కూడా, ప్రతిరోజు నడవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా చెంగు వేసే మిషన్తో వేసి జరుగుతుంది ఈ రోజున.
మనుషులతో ఎకరాకు 1500 అయితే ట్రాక్టర్తో 500 600 మధ్యలో అవుతుంది. ఆ విధంగా రైతుకి ఎంతో ప్రయోజనం, స్పీడ్గా కూడా వర్క్ అవుద్ది, బాగుంటుంది.
ఈ విచిత్రం ఏంటంటే ఈ KNM 12 ఇంతలో ఎండ, భయంకరమైన ఎండల్లో KNM 12 368 వరి రకం వేయడం జరిగింది. ఆ వరి వంగడం సృష్టించినటువంటి శ్రీధర్ సిద్ధి గారు, కూనారం వరి పరిశోధనా స్థానం శ్రీధర్ సిద్ధి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. ఆ సీడు మనకు పంపించినటువంటి వంగల వెంకటరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. మన దగ్గర సీడు తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాల రైతు సోదర సోదరి మనులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. సీడ్ తీసుకున్న వాళ్ళందరికీ చెప్పేది నేను ఒకటే, లేతనారు నాటుకోవడం, సమయానికి చేయాల్సిన పనులు కంపల్సరీగా చేసుకోవడం, లేత నారు నాటడం ఇంపార్టెంట్ అయినటువంటి ప్రక్రియ, అదైపోగానే కలుపులు తీసుకోవడం. తర్వాత ఇంక మీరు చూస్తారు, ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ ఊర్లో ఎత్తుకున్నా, ఏ గ్రామంలో ఎత్తుకున్నా KNM 12 368 వేసుకున్న ప్రతి ఒక్క రైతు సోదర సోదరి మనులందరూ ఆనందంగా సంతోషంగా ఉన్నారు. నిజానికి కావాల్సింది కూడా మనకు అదే, ఏది రైతు కళ్ళల్లో ఆనందం. రైతులు, రైస్ మిల్లర్లు, రైస్ వినియోగదారులు, వీళ్ళు ముగ్గురు సాటిస్ఫాక్షన్ చేయడానికే మనం నూతన వరి వంగడాలు వేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజున చెంగోవులు వేయడం జరుగుతూ ఉంది. అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ చెంగోవు మిషన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. స్టార్ట్ చేయండి. ఓకే.